భారీ వర్షాల కారణంగా జిల్లా SP డి. జానకి IPS గారు చెరువులు, వాగుల పరిసరాలను పరిశీలన. గత రాత్రి నుండి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పలు చెరువులు, వాగులు పొంగిపొర్లుతున్న నేపథ్యములో ఈరోజు మెహబూబ్ నగర్ జిల్లా ఎస్పీ శ్రీమతి డి. జానకి IPS గారు స్వయంగా పెద్ద చెరువు పరిసర ప్రాంతాలు, రామయబోలి ట్యాంకుబండు, ఎర్రకుంట చెరువు మరియు ఆలీమార్ట్, రాయచూరు రహదారి ప్రాంతాలను సందర్శించి మున్సిపల్, ఇరిగేషన్ అధికారులు, వన్ టౌన్ ఇన్స్పెక్టర్ అప్పయ్య తదితర అధికారులతో కలిసి నీటి మట్టం, ప్రవాహ పరిస్థితులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు సంబంధిత అధికారులకు ప్రజల ప్రాణ, ఆస్తి రక్షణకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని, ప్రమాదకర ప్రాంతాలలో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించారు. ఎస్పీ గారు ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ తెలిపారు. భారీ వర్షాల కారణంగా చెరువులు, వాగులు పొంగిపొర్లుతున్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నీటి ప్రవాహాల దగ్గరికి వెళ్లకూడదు. చేపల వేటకు లేదా సెల్ఫీలు దిగేందుకు ప్రయత్నించకూడదు. చిన్నపిల్లలను, వృద్ధులను నీటి ప్రాంతాల వద్దకు వెళ్లనీయకూడదు. వర్షపు నీరు ఎక్కువగా చేరిన రోడ్లు, లోతైన మడుగులు, డ్రైన్లను దాటే ప్రయత్నం చేయకూడదని హెచ్చరించారు. ఎస్పీ గారు అన్ని పోలీస్ స్టేషన్ల అధికారులను సైతం తమ పరిధిలోని చెరువులు, వాగుల పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తూ, అవసరమైతే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ టీమ్స్తో సమన్వయం కలిగి ఉండమని సూచించారు. మున్సిపల్ అధికారులకు నీటి పారుదల సక్రమంగా జరిగేలా డ్రైనేజీలు, కట్టెలు పరిశీలించమని ఆదేశించారు. వర్షం తీవ్రత పెరిగిన సందర్భంలో తక్షణ చర్యలు తీసుకునేందుకు కంట్రోల్ రూమ్ ద్వారా సమాచారాన్ని అందించాలని తెలిపారు.